జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. చాలామంది ఎంత కష్టపడినా కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. మీకు ఉన్న పేదరికం తొలగిపోయి మీరు ధనవంతులుగా మారాలి అంటే జ్యోతిష్య శాస్త్రంలోని కొన్ని రహస్య పరిహారాలు సూచించబడ్డాయి. భక్తితో నమ్మకంతో చేసే పరిహారాలు ఎప్పుడూ మీ జీవితంలో ఊహించని అద్భుతాన్ని తీసుకువస్తాయని మన వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అయితే చాలామంది ఇళ్లల్లో ఎక్కువగా వాస్తు దోషాలు ఉంటాయి. వాస్తు దోషాలు ఉంటే ఏ పని చేసినా నష్టము అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అలాంటి వారు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఏదో ఒక మూలన నాలుగు లవంగాలను పెట్టి నిద్రపోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఎవరికైతే అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారు మంగళవారం సాయంత్రం ఏడు గంటల సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. ఇలా చేస్తే కోటి రూపాయల అప్పులు ఉన్నా సరే త్వరగా తీరిపోతాయి. అలాగే శుక్రవారం సాయంత్రం పడుకునే ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం తీసుకొని ఆ బియ్యాన్ని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచితే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. దీని ద్వారా మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా జీవిస్తారు. హిందూ మతంలో తులసి మొక్కను చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. తులసి మొక్కను పూజించడం వల్ల మంచి జరుగుతుందని కూడా మనం అందరము భావిస్తూనే ఉంటాము. అయితే రాత్రి పడుకునే ముందు రెండు తులసి ఆకులను దిండు కింద పెట్టుకొని నిద్రపోతే ఊహించని అద్భుతము అనేది జరుగుతుందని జ్యోతిష్య పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు తులసి మొక్కకి నమస్కారం చేసి మీ కోరిక ఏదైనా తులసి మాతకు చెప్పుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే సర్వపాపాలు తొలగిపోయి మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పెళ్ళి అయిన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యము నిండు నూరేళ్ళు కూడా వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. మన పురాణాల ప్రకారము తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారని వేద పండితులు చెబుతున్నారు. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో వాళ్ళు తదాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట. ముఖ్యంగా ఈ తదాస్తు దేవతలు సాయంత్రము ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనము ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని అంటారు. వీళ్ళు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనుకుంటే చెడు జరుగుతుంది, మంచి అనుకుంటే మంచి అనేది జరుగుతుంది. కాబట్టి తదాస్తు దేవతలు తిరిగే సమయంలో ఇంట్లో పూజలు చేస్తే ఎంతో మంచిది. తదాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే సదా తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీరు కూడుకున్న కోరిక, మీరు ఏదైతే అనుకుంటారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి కలుగుతుంది. అంటే పూజ చేసేదానికన్నా మనకి వెయ్యి రెట్లు పుణ్యప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్ళి ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు ఉంచండి. ఉదయం లేవగానే ఆ నీళ్లను సింక్లో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకున్న అప్పుల బాధలన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే రాత్రి పడుకునే ముందు మీ బాత్రూంలో ఉన్న బకెట్లో నిండుగా నీరు నింపి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ బాత్రూంలో ఖాళీ బకెట్స్ ఉంచకూడదు. ఎప్పుడూ ఒక బకెట్ నిండా నీళ్లు పెట్టుకోండి. ఆదివారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపము అనేది వెలిగించండి. ఇలా చేయడం ద్వారా సూర్యభగవానుడి ఆశీర్వాదం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటిని ఊడవకూడదు. ఎందుకు అంటే సాయంత్రం సమయంలో మన ప్రధాన ద్వారం నుండి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని నమ్మకం. కాబట్టి లక్ష్మీదేవి సంచరించే ఈ సమయంలో మనం ఇంటికి ఊడిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టడు. ఇలాంటి ఇళ్లల్లో సంపదకు కొరత ఏర్పడుతుంది. సాయంత్రము ఆరు దాటాక మీ ఇంటి ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు. మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే ప్రధాన ద్వారం గుండానే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో మెయిన్ డోర్ అనేది మూసి ఉంచితే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని అందరి నమ్మకం. కానీ సాయంత్రం సమయంలో మీ ఇంటి వెనక వైపు ఉన్న తలుపును మాత్రము మూసివేయాలి. ఎందుకంటే ఇంటికి వెనక ఉన్న తలుపుల ద్వారా మీ ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి వచ్చే అవకాశం అనేది ఉంది. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి రాత్రి తొమ్మిది దాటిన తర్వాత రాళ్ళ ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి వాటిని అన్ని గదుల్లో ఉంచండి.
ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఉత్తర దిశలో కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదకు దేవుడు కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మీ సంపద అంత పెరుగుతుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటికి కొన్ని వస్తువులు మాత్రము అస్సలు తెచ్చుకోకూడదు. ఆ వస్తువులు ఏమిటి అంటే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు. ఇవి శని స్థానాలు అంటారు. కాబట్టి ఈ వస్తువులను కనుక సాయంత్రం సమయంలో ఇంటికి తెస్తే ఏలినాటి శని దోషాలు మీ ఇంటికి చుట్టుకుంటాయి. సమయం ఈ సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరప్పొడిని కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తే అవి తిరిగి రావు. కాబట్టి పొరపాటున కూడా సాయంత్రము సమయంలో ఎవరికి అప్పు అనేది ఇవ్వవద్దు. అలాగే రాత్రి సమయంలో భార్యాభర్తలు ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికము అనేది మొదలవుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఆహారాన్ని కూడా వృధా చేయకూడదు. రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో కొంచెం ఆహారము ఉండేలాగా చూసుకోండి. వండిన ఆహారాన్ని మొత్తము తినేయకూడదు. రాత్రి సమయంలో మీ ఇంట్లో ఎంతో కొంత ఆహారము అనేది ఉంచాలి. ఎందుకంటే రాత్రి సమయంలో పితృదేవతలు తిరుగుతూ ఉంటారని నమ్మకం. వారు సంచరించే సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే వారికి కోపం వస్తుందట. దీనివల్ల ఇంట్లో కుటుంబ సభ్యులకు పితృదోషాలు అనేవి కలుగుతాయట. పితరులు ఇంట్లోకి వచ్చినప్పుడు అన్నం కనిపించాలి. అలా కనిపిస్తే వారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షము అనేది తప్పకుండా కలుగుతుందట. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.